నమస్కారం, welcome to B N N news.
ఈరోజు కొత్త రెస్టారెంట్ ఓపెన్ చేసాం. మాది స్పైస్ అరేబియన్ మండి, సంతోష్ నగర్లో, ఆపోజిట్ శ్రీనివాస్ హాస్పిటల్. సో మాది ఆల్రెడీ ఇంకో ఫుడ్ బ్రాంచ్ ఉంది, అది బుఫే రెస్టారెంట్. సో దాంతో ఎక్స్పీరియన్స్ తీసుకొని ఇది మంది కొత్త ఓపెన్ చేసాం. సో జస్ట్ మనది ఓన్లీ ఇప్పుడు అంతా క్వాలిటీ పైనే చేస్తున్నాము.
ఈ
సో ఏదైనా హైజీన్ అండ్ క్వాలిటీతోనే మనం నడిపిద్దాం అనుకుంటున్నాము.
మండితో పాటు ఇంకేమేమి లభిస్తాయి? మండితో పాటు ఏమేమి ఉంటాయి?
మండి మండితో పాటు స్టార్టర్స్ ఉంటాయి, తందూర్ స్టార్టర్స్ ఉంటాయి, డెజర్ట్ ఉంటుంది, స్వీట్స్ అండ్ గులాబ్ జామ్ ఉంటుంది, డబుల్ కా మీఠా, కద్దు కీర్ అన్నీ ఉంటాయి.
బిర్యానీ
బిర్యానీ ఇంకా యాడ్ చేయలేదు, బిర్యానీ వచ్చే ఆన్ గోయింగ్లో యాడ్ చేసేస్తాం బిర్యానీ.
ఈ మండి అనేది మనకు ఆన్లైన్ సర్వీసెస్ ఉందా?
ఆన్లైన్ ఇంకా స్టార్ట్ చేయలేదు, వన్ టూ మంత్స్ తర్వాత ఆన్లైన్ కూడా స్టార్ట్ అవుతుంది.
ఓకే, స్టార్ట్ చేస్తారు. జొమాటో, స్విగ్గీ నుంచి స్టార్ట్ చేస్తారు.
చేస్తాం, అది కూడా జొమాటో స్విగ్గీ కూడా స్టార్ట్ అవుతుంది.
బయట పార్టీ ఆర్డర్స్, బల్క్ ఆర్డర్స్ ఏమైనా తీసుకుంటారా?
అది కూడా తీసుకుంటాం, బై బల్క్ ఆర్డర్ కూడా తీసుకొని రెడీ ఉన్నాం.
సో ఈ కాన్సెప్ట్ ఏంది, ఈ మండి ఏంది, అన్నీ
అంటే కాన్సెప్ట్ ఏం లేదు, ఇప్పుడు స్పైస్ అని పెట్టినాం కాబట్టి అన్ని మందిలా కాకుండా మనం కొంచెం స్పైసీనెస్ యాడ్ చేసి ఏదైనా మండీ చేసేది.
ఎంత సీటింగ్ ఉంది ఇందులో?
ఇది మొత్తం కలిపి హండ్రెడ్ సీటింగ్ ఉంటుంది.
Hundred seating. Okay, family with
with family, ఫ్యామిలీకి క్యాబిన్స్ ఉన్నాయి, సపరేట్ క్యాబిన్స్ ఉన్నాయి. Eight cabins to ten cabins ఉన్నాయి.
okay.
ఇంకా కిచెన్ ఇది అంటే
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू। आज मंदी स्पाइस मंदी ओपन हुआ है अपने पास संतोष नगर के पास। आइए, विजिट करिए और जो जो नए नए हैं आइटम देखिए, आइए, चखिए, फैमिलीज की भी लाइए। और जो जो फैमिलीज के लिए अपन सेपरेट कैबिन्स बनाई है, जो आठ कैबिन्स से लेके दस कैबिन्स है अपने पास। और फैमिलीज के लिए सेपरेट फैसिलिटीज है अपने पास, जो फैमिलीज के लिए बहुत कोशिश करके अलग सेपरेट बनाया अपन। और अपना कैपेसिटी जो है वो हंड्रेड मेंबर्स के लिए है, एनी टाइम आ सकते हैं। और
और इंस्टाग्राम पे हमारा आईडी भी रहता स्पाइस अरेबियन रेस्टोरेंट, उस पर आपको मेन्यू रहता, हर चीज़ रहता।
स्पाइसी चैलेंज स्पाइस मंडी, उसमें भी आप विजिट कर सकते हैं और जो भी है सब देख सकते हैं।
లొకేషన్ హిందీ में.
लोकेशन देखिए अपना संतोष नगर मेन रोड, श्रीनिवासा हॉस्पिटल के ऑपोजिट, स्मार्ट होम्स के बाजू की ऑपोजिट।
నేను one of the partner of Spice Arabian Mandi.
So ఇక్కడ చెఫ్స్ గురించి చెప్పండి.
ఇక్కడ చెఫ్స్ ఇక్కడ మొత్తం అందరు వెల్ ట్రైన్డ్, హైజీనిక్తో పనిచేస్తారు. ఆ, కావాలంటే కస్టమర్కి మేము కిచెన్లోకి వెళ్ళి కూడా చూపిస్తాము మేము ఎంత హైజీన్ ఉన్నామో, ఇన్ కేస్ వాళ్ళు ఏమైనా అడిగితే మమ్మల్ని. లేదంటే it's okay.
ఇంకా క్వశ్చన్స్ అడగండి.
కొత్తగా ఏమైనా ఇక్కడ ఏమైనా ఉందా?
ఇక్కడ ఇంకా కొత్త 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 డిషెస్ ఇంకా ఇంప్లిమెంట్ చేసేది ఉంది. యాజ్ it no మనకు ఉన్న డిషెస్తో మనం ఇంప్లిమెంట్ చేసాము. కొత్త కొత్త అనేది ఇంకా మార్కెట్లో ఎలా కొత్త కొత్త వస్తుంటే మేము కూడా కొత్త కొత్త డిషెస్ ఇంప్లిమెంట్ చేస్తాం.
ఓకే.
అది సెకండ్ బ్రాంచ్. యాక్చువల్గా మేము ఫుడ్ అండ్ డిష్లో ఆల్రెడీ త్రీ ఇయర్స్ బ్యాకే వచ్చాము. ఇది మా సెకండ్ బ్రాంచ్. రీజనబుల్గా ఉంటాయి. మీరు ఒకసారి ప్రైస్ కూడా చెక్ చేసుకోవచ్చు.